ఓం నమో వెంకటేశాయ. ఒక ఫేక్ అకౌంటు ట్విట్టర్లో, అది ట్విట్టర్ అంటారా ఎక్స్ అంటారో నాకు తెలియదు. కారణం ఏంటంటే నాకు ట్విట్టర్లో కానీ ఎక్స్లో కానీ నాకు ఎలాంటి అకౌంట్ లేదు. నా పేరు మీద ఎవరో వేణుస్వామి అని చెప్పి ఒక డూప్లికేట్ అకౌంట్ ఒకటి రన్ చేస్తూ ఉన్నారు. సో ఇది మేజర్గా ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నా. అలాగే నా పేరు మీద ఎవరెవరో మేనేజర్ల పేర్లతో, పిఏల పేర్లతో, సెక్రటరీల పేర్లతో అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు, లేదా ఫోన్లు చేసి మేము వేణుస్వామి అపాయింట్మెంట్ ఇప్పిస్తున్నాము అని చాలామంది అనుకుంటా ఉన్నారు, మాట్లాడుకుంటా ఉన్నారు. సో నేను అందరికీ ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. నాకు ట్విట్టర్ అకౌంట్ లేదు, నాకు ఉన్నది Instagram account and Facebook account, ఈ రెండే నేను వాడతాను. అలాగే యూట్యూబ్ కూడా నేను మానిటైజేషన్ చేయను, నాకు యూట్యూబ్ అకౌంట్ లేదు. సో నాకున్నదల్లా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ రెండే ఉన్నాయి. ప్లస్ నాకు సంబంధించి ట్విట్టర్లో కానీ ఎక్స్లో కానీ నాకు ఎలాంటి అకౌంట్లు లేవు. వాటిల్లో వచ్చేటివన్నీ ఫేక్. ఆ ఫేక్ అకౌంట్ దయచేసి ఎవరికైనా మీకు గనక ట్విట్టర్ కానీ ఎక్స్ కానీ అకౌంట్ ఉంటే దయచేసి మీరు నా పేరు మీద ఉన్నటువంటి ట్విట్టర్ అకౌంట్ను, ఫేక్ అకౌంట్ను మీరు రిపోర్ట్ చేయండి. సో అది కాకుండా నా దగ్గర మొత్తం నా టీంలో పూజ చేసే టీం కాకుండా నాకున్నది ఇద్దరే ఇద్దరు. నా అపాయింట్మెంట్ చూసేది నాకున్నటువంటి ఒకే ఒక్క నెంబరు 9866944200, 9866944200. ఇది డొమెస్టిక్ అంటే లోకల్ అయినా, ఇండియా లెవెల్లో అయినా, ఇంటర్నేషనల్ అయినా ఇది ఒకటే ఒక నెంబర్ అండి. ఒక అమ్మాయి ఈ ఫోన్ను హ్యాండిల్ చేస్తుంది, తను నా అసిస్టెంట్ పిఏ. సో తన పేరు స్నేహ, గుర్తుంచుకోండి. ఈ స్నేహ అనే అమ్మాయి ఈ నెంబర్ని హ్యాండిల్ చేస్తుంది. అలాగే సంపత్ అనేవాడు నా మేనేజరు. సో ఈ ఇద్దరు తప్ప నాకు వ్యక్తిగతమైనటువంటి సిబ్బంది ఎవరూ లేరు. ఒకవేళ నా పేరు మీద ఎవరన్నా సెక్రటరీ అని కానీ, పిఏ అని కానీ, నా అసిస్టెంట్ అని కానీ, మేనేజర్ అని కానీ చెబితే దయచేసి ఎవరూ నమ్మకండి. నాకున్నది వీళ్ళిద్దరే. అలాగే నాకు ట్విట్టర్ అకౌంట్ లేదు. సో ట్విట్టర్ అకౌంట్లో చాలా చాలా ఫేక్ న్యూసెస్ నా పేరు మీద స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. వేరే పార్టీల వాళ్ళని తిడుతూ పెడతా ఉన్నారు, పొగుడుతూ పెడతా ఉన్నారు. నాకు ట్విట్టర్ అకౌంట్ కానీ ఎక్స్ అకౌంట్ కానీ లేదండి. ఎవరన్నా అకౌంట్ ఉండేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవాళ్ళు ఆ ట్విట్టర్ అకౌంట్ని, నా పేరు మీద ఉన్న అకౌంట్ని మీరు రిపోర్ట్ కొట్టండి. సో ఇది నేను చెప్పదలుచుకుంది. ఓం నమో వెంకటేశాయ.